మనం ఈరోజు చపాతీ mushroom కర్రీ చేసుకుంటున్నామండి. చేసి చూపిస్తాను ఎలా చేయాలనో. Chapati mushroom curry combination taste కూడా చాలా బాగుంటుందండి. చేస్తా ఇప్పుడు, చేసి చూపిస్తాను. మెత్తటి చపాతీలు, కారం కారం ఘాటు ఘాటు mushroom కర్రీ తింటుంటే మజా. నేను mushroom తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. అంత మట్టి మట్టి ఉన్నాయండి పాకెట్. ఒకటొకటి పావు కేజీ ఉంటాయి, రెండు తీసుకున్నా. నీళ్ళు కొంచెం గోరువెచ్చగా కూడా చేసుకున్నాను. అంత మట్టి మట్టి ఉన్నాయి బాగా, మంచిగా కడుక్కోవాలి. దాంట్లో మీద మట్టి అంతా పోయేంత వరకు కడుక్కొని తరిగి పెట్టుకోవాలి. అన్నీ ఒక్క దాంట్లో పెద్దగా ఉన్న దాంట్లో నాలుగు ముక్కలు చేసుకుంటున్నాను, చిన్నగా ఉన్న దాంట్లో రెండు ముక్కలు చేసుకుంటున్నాను. మీడియం సైజు అన్నీ ఒకే తీరు ముక్కలు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి ఏవైనా, ఎందుకంటే అన్నీ ఒక తీరు ఏగుతాయి మనం వేయించినప్పుడు కానీ ఉడికేటప్పుడు కానీ. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉంటే ఒకటి ఉడుకుతుంది, ఒకటి ఉడకదు. నేను బాండి పెట్టేసుకున్నా. ఒక మూడు పావుల నూనె పోసుకుంటున్నాండి పావుతోని. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఒక బిర్యానీ ఆకు, లవంగాలు, చాజీరా, పట్ట, పోపు ఉల్లిగడ్డలు ఒక చిన్న మీడియం సైజు ఉల్లిగడ్డలు ఒక రెండు తీసుకున్నా. తీసుకొని తరుక్కున్నాను సన్నము. తరిగి నూనెలో వేసి వేయించుకుంటున్నాను. అలాగే ఒక టమాటా టమాటా కూడా మామూలుగా మీడియం సైజు తరుక్కున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక్క పచ్చిమిరపకాయ, రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు తరిగేసుకున్నాను. అవి కూడా వేగాలి, వేగేటట్టు వేయించుకోవాలి నూనెలో మంచిగా. ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. బాగా నూనెల్ని మగ్గనివ్వాలి ఇవి ఉల్లిగడ్డ ఎర్రగా అయ్యేంత వరకు. వేగిపోయిందండి. పసుపు వేసుకుంటున్నా, హాఫ్ చెంచా పసుపు, ఒక రెండు చెంచాల ఉప్పు, కారము ఒక రెండు చెంచాల కారం వేసుకున్నాను. అన్నీ కూడా కలుపుకుందాం నూనెలో. ఇవి నూనెలనే మంచిగా మగ్గాలి ఇవి కూడా అట్లనే కారము, ఉప్పు, పసుపు అన్నీ. నేను ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, అల్లము, ఎల్లిగడ్డ అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాండి. నానబెట్టి ఎండుమిరపకాయలు నానబెట్టాను మంచిగా కలర్ వచ్చేటందుకు. అవి కూడా పేస్ట్ చేసి వేసుకున్నాను ఉల్లిగడ్డలు వేగినాక. టమాటాలు ఒక రెండు పండు టమాటాలు తీసుకొని అవి కూడా గ్రేవీ చేసి పెట్టుకున్నాను. అవి పచ్చివే చేశాను. ఇప్పుడు దీంట్లో పోస్తున్నా పేస్ట్ అది కూడా.
ఉల్లిగడ్డ పేస్ట్ వేగిన తర్వాత మళ్ళీ టమాటా పేస్ట్ పోసిన. రెండు కూడా మంచిగా నూనెలా నూనె పైకి తేలేంత వరకు అడుగంటకుండా మీడియం సైజు మంట చిన్నగా పెట్టుకోవాలి, వేయించుకోవాలి. మూత పెట్టేసుకున్నాను. అంత నూనె ఇప్పుడు మంచిగా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు వేసుకుంటున్నాను mushroom. నేను నూనెలకి ఏం ఫ్రై చేయలేదండి, చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను దీంట్లోనే ఏగుతాయి అన్నట్టుగా ఏం చేసుకోలేదు. నీళ్ళు ముందుగా వేస్తలేను కదా గ్రేవీలా, గ్రేవీ వేగినాక వేసిన. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకున్నాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచానండి. అంత దగ్గరికి వచ్చేసింది ఇప్పుడు మొత్తం. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. మనం తీసుకున్న దాన్ని బట్టి మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. మాకు లిక్విడ్లకు మామూలు గ్రేవీ కావాలనుకుంటే ఒక గ్లాస్ అయితే చాలు. నేను తీసుకున్న దానికి మూత పెట్టేసుకున్నాను. మంచిగా ఉడికిందండి. ఒక చెంచా ధనియాల పొడి, అర చెంచా గరం మసాలా పొడి వేసుకున్నాను. అంత మంచిగా కలిసేటట్టు కలిపి ఒక నిమిషం మూత పెట్టి ఉంచుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాము. అయ్యిందండి, ఉడికిపోయింది ఆల్రెడీ. ఇంక ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసి స్టవ్ బంద్ చేసి దించేసుకుందాం. దించి పక్కకు పెట్టేసుకున్నాను.